హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం అంటే శివునికి ఎంతో ప్రీతికరమైంది. శివుని పూజించే సందర్భంలో బిల్వపత్రాలను తప్పక ఉపయోగిస్తారు. ఈ సందర్భంగా శివయ్యకు బిల్వపత్రాలు ఎందుకు సమర్పిస్తారు, దీనివల్ల ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చేస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉందిగా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. పరమేశ్వరుని ఆరాధనలో ప్రతి ఒక్కరూ బిల్వపత్రాలను సమర్పిస్తారు. మూడు ఆకులతో ఉండే బిల్వపత్రం బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తులకు ప్రతీకగా పరిగణిస్తారు. అలాగే మన హిందూ పురాణాల ప్రకారం బిల్వపత్రంలోని మూడు ఆకులు శివుని మూడు నేత్రాలను సూచిస్తాయి. హిందువులతో పాటు జైనులు కూడా బిల్వపత్రాన్ని చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అందుకే శ్రావణ మాసంలో భోలాశంకరుని పూజలో బిల్వపత్రం కీలక పాత్ర పోషిస్తుంది. బిల్వపత్రం పార్వతీదేవి చెమట నుంచి ఉద్భవించింది. ఈ బిల్వపత్రంలో పార్వతీమాత అన్ని రూపాలున్నాయని నమ్ముతారు. బిల్వ చెట్టుకి సంబంధించిన ఆకులలో పార్వతీదేవి, కొమ్మలలో శివుడు, దాక్షాయణి, పండ్లలో కాత్యాయని, పువ్వులలో గౌరి, వేరులో గిరిజ, మొక్కలో లక్ష్మీదేవి ఉంటారని చెబుతారు. ఎవరైతే సంతానలేమి సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ బిల్వ చెట్టు కింద శంకరుని పూజిస్తే లేదా శివలింగాన్ని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని శివపురాణంలో ఉంది. బిల్వ మొక్కలను నాటడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే బిల్వ మొక్కలను పొరపాటున కూడా తొలగించకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే దీనివల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. మనం ఇంట్లో ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సంతోషాలతో ఉండాలి అని అంటే ఇంటికి వాయువ్య దిశలో బిల్వ మొక్కను నాటాలి. ఇలా చేయడం వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. ఒకవేళ అక్కడ కుదరకపోతే ఉత్తర దక్షిణ దిశల్లో కూడా బిల్వ మొక్కను నాటడం వల్ల మీ కుటుంబంలో మంచి జరుగుతుంది. పితృదోషంతో బాధపడుతున్న వారు లేదా పితృదోషం కారణంగా సమస్యలు ఎదుర్కొంటున్న వారు, పూర్వీకుల అనుగ్రహం కోరుకునే వారంతా బిల్వ చెట్టుకు ప్రతిరోజు నీరు సమర్పించాలి. శివపురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి లేదా మరణించిన వ్యక్తుల పార్థివ దేహాలను బిల్వ చెట్టు కింద దహన సంస్కారాలు తీసుకెళ్తే అందులోని ఆత్మ మోక్షాన్ని పొంది శివలోకానికి చేరుతుందని చాలామంది నమ్ముతారు. చూసారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. బిల్వపత్రం ఎలా ఉద్భవించింది అనేది తెలుసుకున్నారు కదా, వాటి వల్ల ప్రయోజనాలు కూడా తెలుసుకున్నారు కదా. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.